Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఏపీలో ఇల్లు కట్టుకునేవారికి చంద్రబాబు గుడ్ న్యూస్. ఏపీలో ఇల్లు కట్టుకునే వారికి బిగ్ రిలీఫ్. అక్టోబర్ నుంచి ఇసుక రీచ్లు తెరుచుకోనున్నాయి. అక్టోబర్ 15 నుంచి ఇసుక రీచ్లలో పూర్తి స్థాయిలో ఇసుక అందుబాటులో ఉంటుంది అని ప్రభుత్వం తెలిపింది. అక్టోబర్ 15 నుంచి ఇసుక అందుబాటులో ఉంటుంది అని మంత్రి కొల్లు రవీంద్ర సోమవారం వెల్లడించారు. వానాకాలంలో వరదలను దృష్టిలో ఉంచుకుని ఇసుక రీచ్లలో తవ్వకూడదు అని గతంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఇచ్చింది అన్నారు. ఈ ఆదేశాలను దృష్టిలో పెట్టుకుని వర్షాకాలంలో ఇసుక రీచుల్ని నిలిపివేసినట్లు తెలిపారు. అయితే అక్టోబర్ 15 నుంచి వీటిని తిరిగి తెరుస్తామని, ఉచితంగా ఇసుక అందించి తీరుతామన్నారు. వైసీపీ పాలనలో వ్యవస్థలన్నీ దెబ్బతిన్నాయి అన్న కొల్లు రవీంద్ర త్వరలోనే ఇసుక సమస్యలు పరిష్కారమవుతాయి అని వివరించారు. మరోవైపు అక్టోబర్ 15 నుంచి బోట్మెన్ సొసైటీలు, పట్టా భూముల్లో కూడా ఇసుక తవ్వకాలను చేపడతామని మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. దూర ప్రాంతాలకు రవాణా ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయనే సమస్యకు కూడా పరిష్కారం చూపుతామన్నారు. మరోవైపు ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఉచిత ఇసుక విధానం అమలు చేస్తోంది. ఇసుక రీచ్ల వద్ద సీనరేజీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను మాత్రమే వసూలు చేస్తున్నారు. అలాగే ఎడ్ల బండ్లలో ఇసుకను ఉచితంగా తీసుకువెళ్లేందుకు అనుమతిస్తున్నారు. అయితే వరదల సీజన్ కావడంతో ఇసుక తవ్వకాలకు కాకుండా కేవలం స్టాక్ పాయింట్ల వద్ద అందుబాటులో ఉన్న ఇసుకను మాత్రమే విక్రయిస్తూ వచ్చారు. అయితే అక్టోబర్ 15 నుంచి ఇసుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. మరోవైపు ఉచిత ఇసుక విధానం ఆన్లైన్ బుకింగ్ కూడా ఏపీ ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చింది. ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే పోర్టల్ తీసుకొచ్చింది. ఉచిత ఇసుక కావాల్సిన వారు ఈ పోర్టల్ ద్వారా ఇంటి వద్ద నుంచే నేరుగా ఇసుక కోసం ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ సొంతంగా ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడం రాకపోతే గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా ఉచిత ఇసుక కోసం నమోదు చేసుకునే వెసులుబాటు ఉంది. అలాగే స్టాక్ పాయింట్లలో ఇసుక స్టాక్ ఎంత ఉంది, ఇటువంటి వివరాలను సైతం ఇందులో పొందుపరిచారు. ఇక ఉచిత ఇసుక కోసం ఆన్లైన్ విధానంలో బుకింగ్ చేసుకునే సమయంలో 2000 చదరపు అడుగుల లోపు నిర్మాణాల వరకు సాధారణ బుకింగ్ పరిధిలో నమోదు చేసుకోవచ్చు. అంతకు దాటితే బల్క్ విధానంలో బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉచిత ఇసుక కోసం ఆన్లైన్ బుకింగ్ 24 గంటలు అందుబాటులో ఉంటుంది.